హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదండి, వాటితో అయితే గ్రేవీ కర్రీ చేశాను. చాలా బాగుంది. వైట్ రైస్తో కానీ ఇలా ఏదైనా బిర్యానీ రైస్, ఫ్రైడ్ రైస్తో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఈ కర్రీ చేయడానికైతే ముందుగా ఈ లావు మిర్చీలను తీసుకొని మధ్యలోకి ఘాటు పెట్టేసి విత్తనాలు అయితే సపరేట్ చేయాలండి. విత్తనాలు కొద్దిగానే ఉంటాయి, ఎక్కువేమీ లేవు. బట్ అవి కూడా తీసేసుకుంటే బాగుంటుంది తినేటప్పుడు. ఇలా మధ్యలోకి ఘాటు పెట్టేసి కొంచెమే ఉంటాయి స్టార్టింగ్లో విత్తనాలు, అవి తీసేసుకుంటే చాలు. వద్దు అనుకుంటే పర్లేదండి, ఉంచేయచ్చు, మీకు తినడానికి ప్రాబ్లం లేదు అనుకుంటే. కానీ తీసేస్తే బాగుంటుంది. నేనైతే చాలా మైల్డ్గా చేశానండి, చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో. సో మనం కావాలంటే ఘాటుగా స్పైసీగా కూడా చేసుకోవచ్చు ఈ కర్రీని. ఇలా అన్నీ కూడా విత్తనాలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో స్టఫ్ చేసుకోవడానికి మసాలానైతే ప్రిపేర్ చేద్దాము. స్టవ్ పైన గిన్నె పెట్టేసి 1 టీ స్పూన్ అంత నూనె వేసి 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, టేబుల్ స్పూన్ మినప్పప్పు, టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసి మంచిగా వేయించాలి. ఇవన్నీ సగం పైనే వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, అల్లం ముక్కలు కూడా వేయాలి, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఉల్లిపాయ ఒకటి బాగా తరిగేసి వేయాలి. ఇంకవన్నీ కూడా మంచిగా వేయించాలి. ఉల్లిపాయ అనేది మనకి ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా వేయించుకోవాలి. హైలో పెట్టకుండా చక్కగా మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేస్తూ వేయించామంటే ఒక 3-4 నిమిషాల్లో ఉల్లిపాయ అనేది ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యి మిగతావన్నీ కూడా బాగా వేగిపోతాయి. ఇంక ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా చింతపండు వేసేసి మరొక నిమిషం పాటు అలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన తర్వాత రుచికి తగ్గంత ఉప్పు కూడా వేసి మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళండి, కొద్దిగానే వేయాలి, అవసరం ఉన్నదాన్ని బట్టి చూసుకుంటూ నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే మిర్చీలో స్టఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా నింపేయకూడదండి, మనకి తింటున్నప్పుడు అంతగా మంచిగా అనిపించదు. మందపాటి లేయర్ లాగా పూస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా స్టఫ్ చేసినా తింటున్నప్పుడు కొంచెం మసాలా లాగా అనిపిస్తుంది. మీకు కాస్త ఘాటుగా కావాలి అనుకుంటే ఇందాక వేయించాం కదా దినుసులు, వాటిల్లోనే ఒక 5-6 లవంగాలు, 2-3 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క ముక్క వేసి వేయించి మిక్సీ పట్టుకుంటే మనకి ఘాటుగా కూడా ఉంటుందండి. కొంచెం స్పైసీగా ఘాటుగా కావాలి అనుకుంటే. నేను అవి వేయలేదండి, కొంచెం మైల్డ్గానే చేశాను. ఇంకా అన్ని మిర్చీలు స్టఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి మిర్చీలన్నీ ఆ నూనెలో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ అన్ని మిర్చీలని సగం పైనే ఉడికేదాకా మంచిగా ఫ్రై చేయాలన్నమాట.
ఇవి ఇలా సగం దాకా ఉడికిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇంకా కాస్త మసాలా ఉండిపోయింది. ఆ మసాలానైతే ఇందులో వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా కరివేపాకు వేసానండి, పసుపు కూడా వేయొచ్చు. ఇదే స్టేజ్లో మనకి ఇంకొంచెం స్పైసీ కావాలి అంటే కారం కూడా వేయొచ్చండి. ఇంకా అవన్నీ వేసేసుకున్న తర్వాత మిక్సీ జార్లో అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్ల పాలు, 2-3 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసేసి మిక్సీ జార్ని కొద్దిగా కడిగినట్టుగా చేసేసి ఆ మసాలా పేస్ట్ మొత్తం కూడా ఉడుకుతున్న మిర్చిలో వేయాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. బిర్యానీ రైస్ కన్నా నాకు వైట్ రైస్తోనే చాలా బాగా అనిపించింది. ఇంకా పేస్ట్ మొత్తాన్ని కూడా మిర్చీల్లో వేసేసి ఒక 4-5 నిమిషాల పాటు అడుగంటకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఊరికనే అడుగంటిపోతుందండి. సో పసుపు అయితే నేను ఇప్పుడు వేసానండి. మీరు కరివేపాకుతో పాటు పసుపు ఇంకా కారం కూడా వేసుకోవచ్చు స్పైసీగా కావాలి అనుకుంటే. ఎందుకంటే ఈ మిర్చి అంత కారం ఏమీ ఉండవండి, అందుకని. ఇంకొక 4-5 నిమిషాల పాటు చక్కగా అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికిచ్చామంటే గ్రేవీ అనేది చిక్కబడి మిర్చి కూడా మంచిగా ఉడికిపోతుంది. కొంచెం స్లోగా కలుపుకోవాలి, మిర్చి ఊరికనే నలిగిపోతుంది కదా, అందుకని. 4-5 నిమిషాలు ఉడికిన తర్వాత చిక్కబడిపోయిందండి. ఇప్పుడు పైనుండి కాస్త కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఈ లావు మిర్చి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మంచి టేస్టీ గ్రేవీతో చాలా బాగుంది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Exact నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే కొంచెం మైల్డ్గా ఉంటుందండి. మీరు హోల్ స్పైసెస్ కానీ అలా యాడ్ చేసుకుంటే కాస్త ఘాటుగా స్పైసీగా ఉంటుంది. Thank you friends, thanks for watching.